Hi friends, welcome to my channel. మళ్ళీ పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన బాలు మీనా, పార్వతిని అవమానిస్తున్న ప్రభావతి చెంప పగలగొట్టిన సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేద మంత్రాల సాక్షిగా అందరి సమక్షంలో మీనా మెడలో బాలు తాళి కడతాడు. ఇక ఆ తాళిని పట్టుకుని మీనా అయితే, దేవుడా, నేను ఎంతో పుణ్యం చేసుకుని ఉంటాను, అందుకే నాకు ఇలాంటి భర్తనిచ్చావు, ఇలాంటి కుటుంబాన్ని కూడా నాకిచ్చావు, నేను చాలా అదృష్టవంతురాలిని ఇలాంటి భర్త దొరికినందుకు అని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక పెళ్ళైతే చాలా బాగా జరుగుతుంది. ఇక అప్పుడే పంతులు గారు వచ్చి మీ పెద్దల ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పంగానే పార్వతి దగ్గరికి వచ్చి బాలు మీనా అయితే కాళ్ళకైతే దండం పెడతారు. అలా దండం పెడుతున్న బాలు మీనా చెయ్యి పట్టుకుని పైకి లేపుతుంది పార్వతి. చాలా సంతోషంగా ఉందమ్మా, అప్పుడు నీ పెళ్లిలో ఎంత గొడవ జరిగింది, అయినా నీకు ఇష్టం లేకుండానే ఆ పెళ్లి జరిగింది. కానీ ఇప్పుడు నీ మొహం చూస్తుంటే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో బాగా అర్థమవుతుంది. అల్లుడు గారు నిన్ను చాలా బాగా చూసుకుంటున్నారు కదా మీనా అని అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే, ఏంటండి ఈ పూలగంపని సరిగ్గా చూసుకోకపోతే ఇంకేమైనా ఉందా, నా తాట తీసేస్తుంది అని బాలు ఎటకారంగా అంటాడు. పార్వతి అయితే వాళ్ళిద్దరినీ చూసి చూడ చక్కగా ఉన్నారు, నా దిష్టే తగిలేటట్లుంది అని చెప్పి దిష్టి చుక్క పెడుతుంది మీనాకైతే. పార్వతి, సరేనమ్మా పూలకొట్టు దగ్గరికి వెళ్తాను, ఇవాళ చాలా మంచి రోజు కదా, జనమందరూ కూడా పూలు తీసుకుంటారు అని చెప్పి వెళ్ళబోతూ ఉండగా వెనకాలే వెళ్ళి మీనా అయితే పార్వతి చెయ్యి పట్టుకుని, అదేంటమ్మా కూతురు పెళ్లి చేసుకు చేశావు కానీ ఇంటికి వచ్చి దిగబెట్టొచ్చు కదా నన్ను అని చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, నువ్వు కొత్తగా ఏం పెళ్లి చేసుకోలేదు కదా, ఇప్పుడు నీ కూడా వస్తే మీ అత్తగారు ఏదో ఒకటి అనొచ్చు, నేను రానమ్మా అని అంటూ ఉంటుంది. అది కాదమ్మా, నువ్వు నాతో పాటేరా, నన్ను వదిలిపెట్టి మళ్ళీ ఈయన నిన్ను తీసుకువచ్చి మళ్ళీ పూలకట్టు దగ్గరే వదిలిపెడతారు, లేకపోతే శివ వచ్చి తీసుకువెళ్తాడు అని చెప్తూ ఉంటుంది మీనా. అప్పుడే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలైతే దూరం నుండే శివ ఏంటి ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు అని చెప్పి దగ్గరకు వచ్చి అడుగుతాడు మీనాని. ఏంటక్క ఏంటి అమ్మతో గొడవ పడుతున్నావు అని చెప్పంగానే, గొడవేమీ లేదురా, నాతో పాటే రమ్మంటుంటే అమ్మ రానంటుంది, అని చెప్తూ ఉంటుంది మీనా. అదేంటమ్మా వెళ్ళొచ్చు కదా అని అడుగుతాడు శివ అయితే. అది కాదురా పూల కొట్టు అని చెప్పబోతూ ఉండగా పూల కొట్టే కదా నేను చూసుకుంటాను, ఇవాళ నాకు కాలేజీ ఎటు సెలవే, నువ్వు వెళ్ళు అని చెప్పంగానే ముగ్గురు కూడా ఇంటికైతే బయలుదేరతారు. అలా బయలుదేరుతూ ఉండగా మీనా అయితే ఆనందంలో తేలిపోతూ ఉంటుంది తాళి పట్టుకుని. ఇష్టం లేకుండా తాళి పడిందని చాలా బాధపడేదాన్ని, కానీ ఇప్పుడు నా ఇష్టంతోనే నా మెడలో తాళి పడింది, నేను ఎంతో అదృష్టవంతురాల్ని అని మురిసిపోతూ ఉంటుంది. అలా మురిసిపోతున్న మీనాని చూసి బాలు అయితే, ఏంటి పూలగంప చాలా ఆనందంలో తేలిపోతున్నట్టున్నావు అని చెప్పంగానే, అవును ఇలాంటి భర్త వస్తే ఏ భార్యకైనా ఆనందమే కదా అని చెప్పంగానే, అమ్మో పూలగంప ఈరోజు నన్ను బాగా పొగిడేస్తుంది, చాలా జాగ్రత్తగా కారు నడపాలి అని బాలు అయితే నవ్వుకుంటూ ఉంటాడు. వీళ్ళిద్దరిని చూసిన పార్వతి అయితే, మీరిద్దరూ ఎప్పుడు కూడా ఇలా సంతోషంగా నిండు నూరేళ్ళు బ్రతకాలి అని వెనకాలే ఉండి ఆశీర్వదిస్తూ ఉంటుంది. మనోజ్ పనిచేస్తున్న హోటల్లో అయితే ఒక కస్టమర్ అయితే వస్తాడు. ఆ కస్టమర్ అయితే మనోజ్ని చూసి నిన్ను ఎక్కడో చూసినట్లుంది కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మనోజ్ అయితే నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు అని చెప్తూ ఉంటాడు. అవునబ్బాయి నిన్ను చూశాను, నువ్వు మా పక్క వీధిలోనే ఉంటావు కదా, నువ్వు ప్రభావతి సత్యం వాళ్ళ కొడుకువే కదా, పెద్ద అబ్బాయివి కదా అని చెప్పంగానే మనోజ్ అయితే చాలా షాక్ అయిపోతాడు. అబ్బబ్బే మీరు ఎవరినో చూసి ఎవరినో అనుకున్నట్టున్నారు, నేను వాళ్ళ పెద్దబ్బాయినేం కాదు అని చెప్తూ ఉంటాడు. అది కాదబ్బాయి, నేను నిన్ను చాలాసార్లు చూశాను, నువ్వు నాకు బాగా గుర్తు అని చెప్తూ ఉంటాడు. ఇక మనోజ్ ఎలా తప్పించుకోవాలి అని చెప్పి సరే ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికైతే వెళ్తాడు. అప్పుడే కస్టమర్ అయితే ఆలోచనలో పడతాడు. అదేంటి నాకు బాగా గుర్తు, వాళ్ళ పెద్దబ్బాయే, నేను అస్సలు మర్చిపోను, కానీ ఎందుకు అబద్ధం చెప్తున్నాడు అని ఆలోచనలో పడతాడు. మనోజ్ లోపలికి వెళ్ళి వెంటనే ఇంకో వెయిటర్కి అయితే చెప్తాడు, అక్కడ ఒక కస్టమర్ వచ్చాడు చూడు, నువ్వే వెళ్ళి ఆర్డర్ తీసుకో, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది అని చెప్పంగానే వెంటనే తన తోటి వెయిటర్ వచ్చి ఆర్డర్ అయితే తీసుకుంటాడు. అప్పుడే కస్టమర్ అయితే అడుగుతూ ఉంటాడు, అదేంటి ఇందాకొచ్చిన అబ్బాయి రాలేదేంటి అని చెప్పంగానే తనక ఏదో తలనొప్పిగా ఉందని కాసేపు కూర్చున్నాడు. అవును ఆ అబ్బాయి ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నాడు, బాగా చదువుకున్నాడు కదా అని అడుగుతూ ఉంటాడు. వెంటనే ఆ వెయిటర్ అయితే ఏమో అదంతా నాకు తెలీదు, తను ఏం చదువుకున్నాడో తెలీదు, చదువుకోలేదనే చెప్పి ఈ జాబ్లో జాయిన్ అయ్యాడు అని చెప్తాడు. ఇన్ని అబద్ధాలు చెప్పి ఈ జాబ్లో జాయిన్ అవ్వాల్సిన పనేముంది తనకి, తను చాలా చదువుకున్నాడు కదా. ఈసారి సత్యం ప్రభావతి ఎవరైనా కనబడినప్పుడు అడగాలి, అసలు అంత చదువు చదువుకుని ఇక్కడ ఎందుకు జాయిన్ అవ్వాల్సి వచ్చిందో తెలుసుకోవాలి అని చెప్పి ఆ కస్టమర్ అయితే టిఫిన్ చేసి అయితే వెళ్ళిపోతాడు. మనోజ్ ఆ కస్టమర్ వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని పాటలు పడాల్సి వస్తుందో, ఎప్పుడు ఎవరు వస్తారో, ఎవరు చూస్తారో, ఎవరికి ఏం సమాధానం చెప్పాలో తల పగిలిపోతుంది అని తల పట్టుకుని కూర్చునుంటాడు. మీనా అయితే ఇంటికైతే వచ్చేస్తారు. అలా వస్తున్న మీనా బాలుని అనుకోకుండా ప్రభావతి దూరం నుండే చూస్తుంది. అదేంటి మీనా ప్ర మీనా బాలులా ఉన్నారు, ఈయన మళ్ళీ పెళ్లి చేసుకుని వచ్చారా అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే వస్తాడు. వెంటనే సత్యమైతే ప్రభావతికి చెప్తాడు, బాలు మీనాకి హారతి తీసుకునిరా, హారతి తీద్దు కాని అని చెప్తూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే అస్సలు ఏంటి ఏదైనా కొత్తగా పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చారా ఏంటి, ఇదివరకు హారతులు అన్నీ కూడా అయిపోయినాయా కదా, ఇప్పుడేదో కేవలం పుస్తుల తాడు తెచ్చినందుకే ఇది ఇంత ఘనకార్యం చేసేస్తుంది, ఇంకా నయమే తాడు తెచ్చుంటే మనల్ని అందరినీ మళ్ళీ పెళ్లి చేయమందునేమో అని చెప్తూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే అది ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళి, ఇది మా ఇద్దరి ఇష్టంతో జరిగిన పెళ్ళి అని చెప్తూ ఉంటుంది. అప్పుడే శృతి అయితే అక్కడికి వచ్చి బాలు మీనాని చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. గబగబా వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి హారతి అయితే తీసుకుని వస్తుంది. సత్యమైతే ప్రభావతిని చూడు, ఆ అమ్మాయిని చూసైనా నువ్వు నేర్చుకో, చిన్న వాళ్ళకున్న బుద్ధి కూడా పెద్దవాళ్ళకి లేకుండా పోతుంది. చిన్నదైనా తను మీనాని చూడు ఎంత బాగా అర్థం చేసుకుందో, తన తోటి సోదరులాగే మీనాని చూసుకుంటుంది అని అంటూ ఉంటాడు. శృతి అయితే హారతిచ్చి బొట్టు పెట్టి మీనాని లోపలికైతే రమ్మంటుంది. మీనా అయితే లోపలికి వస్తూ ఉంటుంది. కుడికాలు పెట్టిరామ్మా అని ప్రభావతి ఎటకారంగా అంటూ ఉంటుంది. అప్పుడే సత్యం, నువ్వు ప్రభావతి మాటలేం పట్టించుకోకు, నువ్వు బాలు కూడా కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పంగానే ఇద్దరు కూడా కుడికాలు పెట్టి లోపలికైతే వస్తూ ఉంటారు. ఇక వెనకాలే వస్తున్న పార్వతిని చూసి ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి ఈవిని కూడా వెనకాలే తోడగుడ్డు కింద తీసుకువచ్చారా ఏంటి అని అంటూ ఉంటుంది. సత్యం ఒకవైపు ఆపుతూ ఉంటాడు. ఆపుతావా ప్రభావతి అని అంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే మా అమ్మ ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతుంది, ఈయన తీసుకువెళ్ళి వదిలిపెడతారు, మా అమ్మ రానంటున్నా నేనే రమ్మని చెప్పాను, నాకు తోడుగా ఉండాలి, మా పుట్టింటి వారు ఎవరైనా వస్తే బాగుంటుందని అని చెప్తూ ఉంటుంది. ప్రభావతి అయితే అప్పటికీ కూడా ఊరుకోదు.
పోడు పుస్తుల తాడు మొగుడు చేయించున్నందుకే నువ్వు భూమి మీద నిలబడలేకపోతున్నావు. ఇంకా నయమే, మీ పుట్టింటి వాళ్ళు చాలా గొప్పోళ్ళయ్యుండి ఏమైనా నగ నట్ర డబ్బులు ఏమైనా ఇచ్చుంటే నువ్వు ఈ భూమి మీదే నిలబడవు. అందుకేనేమో నీ పుట్టింటోళ్ళు ఇంకా పువ్వులు అమ్ముకునే బోడి పూల షాప్ పెట్టుకుని బ్రతుకుతున్నారు. వాళ్ళ బ్రతుకులంతే. శృతిని చూడు, రోహిణిని చూడు, కోటీశ్వర్ల సంబంధాలు మాకు ఎక్కడి నుంచి తగలడిందో ఈ సంబంధం. కోరు కోరి చేసుకున్నాము, ఏదో పెళ్ళికి గతిలేనట్టు దీన్ని తీర్చుకుని కోడలుగా ఇంట్లో పెట్టుకున్నాము. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి నసే ఈ మొగుడు పెళ్ళంతోని. మొగుడుకు తగ్గ పెళ్ళం, పెళ్ళానికి తగ్గ మొగుడు అని అంటూ ఉంటుంది. పుట్టింటి వాళ్ళు ఏమీ పెట్టకపోయినా సరే వెనకాలే తోకూపుకుంటూ వచ్చేస్తారు. ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి బుద్ధుండదు అని అంటూ ఉంటుంది పార్వతిని. పార్వతి అయితే మేము లేని వాళ్ళమే కావచ్చు, కానీ ఆత్మగౌరవం లేనివారం కాదు. మీరు ఇలా మాట్లాడడం అస్సలు బాగాలేదండి. ఒక మనిషిని ఇంటికి వచ్చిందంటే వారు ఎలాంటి వారైనా సరే అతిథుల కింద ఆహ్వానిస్తారు. కానీ మీరు మాత్రం వచ్చిన వారిని అవమానిస్తున్నారు. ఇది అసలు మంచి పద్ధతి కాదండి అని పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడే మీనా, అమ్మ నువ్వు ఊరుకో అమ్మా, మా అత్తయ్య చాలా మంచిది, ఏదో కాస్త కొంచెం మొరటుగా మాట్లాడుతుందే తప్ప తన మనసు వెన్న అని చెప్పంగానే బాలు అయితే, ఆ వెన్నే నిజమే, ఆ వెన్నని ఎండలో పెడితే ఇట్టే కరిగిపోతుంది, కానీ మా అమ్మ అస్సలు ఎండలో కాదు కదా, తీసుకెళ్ళి పొయ్యిలో పెట్టినా కరగదు, అలాంటి గుండె మా అమ్మది అని చెప్తూ ఉంటాడు. అయినా కూడా ప్రభావతి అస్తమానం బంగారం బంగారం మీ పుట్టింటి వాళ్ళు పెట్టట్లేదు అని వాగుతూనే ఉంటుంది. ఇక అప్పుడుకి సహనంతో ఉన్న సత్యం ఇంకా ఊరుకోలేక ప్రభావతి ఆపుతావా అని చెప్పి గట్టిగా ప్రభావతి చెంప పగలగొడతాడు. ఇక సత్యం అందరి ముందు కొట్టడంతో ప్రభావతి అయితే, మీ మీనా వల్ల నన్ను ఈరోజు కొట్టారు కదా, మీనా వాళ్ళని అవమానించేస్తున్నానని కదా మీరు నా మీద చెయ్యి చేసుకున్నారు, నాకంటే మీకు వాళ్ళే ఎక్కువ, నాకు తెలుసు కదా ఆ విషయం అని చెప్తుంది. ఇంత కొట్టినా కూడా నువ్వు నోరు మూసుకోవా అని చెప్పి ఇంకోసారి చెంప పగలగొడతారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే నోరు మూసుకుంటుంది. వెంటనే బాలు అయితే సత్యం దగ్గరకు వచ్చి చెయ్యి పట్టుకుని, ఎంత మంచి పని చేస్తావు నాన్న, ఇప్పటికైనా అమ్మ నోరు మూయించావు, ఈ పని నువ్వు ముందే చేసుంటే చాలా బాగుండేది అని బాలు అయితే అంటాడు. ఇక మీనా బాలు అయితే చాలా ఆనందంగా ఉంటారు. ఇదే ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.